సంఖ్య అయితే కనుక తక్కువే సార్.
And coming to negative, O negative అయితే you can give it to any patient and feel safe because of your blood bank. Okay, ఎందుకంటే ఎనీమిక్గా ఉంటారు ఫీమేల్స్ యూజువల్గానే, బ్లడ్ లాస్ అండ్ వాళ్ళకి బ్లడ్ తక్కువ ఉంటుంది. And moreover pregnant ladies blood share చేస్తారు కాబట్టి బేబీస్కి వాళ్ళ బ్లడ్ తక్కువ ఉంటుంది. Okay, so we do it for a free service. We don't cost anything from the patients. And ఇది మీరు బ్లడ్ ఇస్తున్నాం, మేము వీక్ అయిపోతాం అలా అనుకోదండి. ఎవ్రీ 3 మంత్స్కి you get a new, ఇప్పుడు మీరు ఇచ్చిన తర్వాత your blood cells get renewed. Okay, new cells వచ్చేస్తూ ఉంటాయి. You become more energetic. Okay, don't go with the misconception that giving some blood మీరు వీక్ అయిపోతారు and something is happening for us అని అనుకోవద్దు. Okay, don't worry like that. And thank you once again for all the donors having a big heart, donating your blood for us. Thank you.
ఈ కార్యక్రమాన్ని మేము అలౌ చేయడం జరిగిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకా మనం ఇలాంటి కార్యక్రమాలు ఇప్పుడైతే ఇంకా మళ్ళీ పెట్టుకోవద్దు. న్యాక్ పీర్ టీమ్ వచ్చి విజిట్ చేసి వెళ్ళే వరకు no more such activities in spite of the pressures that we have. అయితే కమింగ్ టు the event, జనరల్గా ఏంటంటే this donation, any donation is an act of charity, అంతే కదా? Any donation is an act of charity. తెలుగులో డొనేషన్ ఈక్వలెంట్ పదం ఏంటమ్మా స్టూడెంట్స్? నేను మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాను, వీళ్ళ కోసం కాదు. తెలుగు ఈక్వలెంట్ ఆఫ్ డొనేషన్ ఏంటి? దానం కదా. సో ఈ దానం గురించి మనం రకరకాల సందర్భాల్లో మాట్లాడుకుంటూ ఉంటాం. మనం వృత్తిని బట్టి మనము ఆ దానం గొప్పదని మనం చెప్పుకుంటూ ఉంటాం. డాక్టర్ గారు ఉన్నారు, పావని గారు. మనం అడిగామనుకో, అమ్మ ఏంటి ఫ్రమ్ your perspective ఏ దానం గొప్పది అంటే ప్రాణదానం గొప్పది, మేము ప్రాణదానం చేస్తామని వాళ్ళ ప్రొఫెషన్ గురించి ఖచ్చితంగా చెప్తారు ఆవిడ. ఓకే, తర్వాత ఇంకేదో ఒక దానం, ఇప్పుడు మీరు ఒక టీచింగ్లోకి వెళ్ళబోతున్నారు కొంతమంది, మిమ్మల్ని అడిగితే ఏమంటారు మీరు? విద్యాదానం. అన్ని దానాల్లోకి విద్యాదానం గొప్పదే అని చెప్తారు. మరి ఇప్పుడు బ్లడ్ డొనేషన్ క్యాంప్లో ఈ ఐక్యం ఫౌండేషన్ అడిగామనుకో, వాళ్ళు ఏం చెప్తారు? రక్తదానం గొప్పది, అసలు దాని తర్వాత ఏదైనా మేము ప్రాణాలు కాపాడుతున్నామని చెప్పారు.